శ్రీ మహాలక్ష్మి ఆలయం కొల్హాపూర్. పురాణాలలో పేర్కొన్న ప్రకారం ఈ ఆలయము భారతదేశంలో శక్తి నివాసం ఉండే 108 శక్తి పీఠాలలో ఒకటిగా విరాజిల్లుతోంది. మహాలక్ష్మిని ప్రేమగా అంబాబాయి అని కూడా పిలుస్తారు. ప్రతి సంవత్సరం లక్షల మంది భక్తులు ఈ చారిత్రక దేవాలయాన్ని సందర్శించి ఆమె దీవెనను కూడా కోరుకుంటారు. ఈ మహాలక్ష్మి దేవాలయము కొల్హాపూర్ భారతదేశంలోనికి ప్రసిద్ధ ఆధ్యాత్మిక క్షేత్రంగా కూడా ఉంది. నవరాత్రి వంటి పండుగల సమయంలో స్థానికులు, భారతదేశం అంతటా ఉన్న భక్తులు అంబాదేవి దర్శనం కోసం కొల్హాపూర్కి తండోపతండాలుగా వస్తారు. ఈ సమయంలో ఈ ప్రాంతం చాలా రంగులతో ప్రకాశవంతంగా ఉంటుంది. ఒక రాతి పీఠం మీద 4 చేతులతోనూ 40 కిలోగ్రాముల వజ్రాలతో తయారైన కిరీటంతో మహాలక్ష్మి కొలువై ఉంటుంది. 3 అడుగుల ఎత్తుగల నల్లరాతిపై శ్రీ మహాలక్ష్మి ప్రతిమను చెక్కడం జరిగింది. ఇక్కడ ఆలయంలోని ఒక గోడపై శ్రీ యంత్రం చెక్కబడి కూడా ఉంది. దేవత యొక్క వాహనం రాతితో చేయబడి సింహం ప్రతిమ వెనుక భాగంలో ఉంటుంది. కిరీటంపై విష్ణువు తల్పం అయిన శేషనాగు యొక్క చిత్రం కూడా ఉంది. ఆమె 4 చేతులతో గుర్తింపు కలిగిన 4 వస్తువులు ఉంటాయి అక్కడ. హిందూ పవిత్ర చిత్రాలలో ముఖం ఉత్తర వైపు లేదా తూర్పు వైపు చేసే విధంగా ఉంటుంది. అమ్మవారికి రోజు 5 సార్లు అర్చన జరుగుతుంది అక్కడ. ఉదయము 5 గంటలకు శ్రీ మహాలక్ష్మీదేవికి సుప్రభాత సేవ కూడా చేస్తారు. ఆగడ హారతి కూడా ఇస్తారు. ఉదయం 8 గంటలకు షోడశోపచారాలు చేస్తారు. మధ్యాహ్నం సాయంత్రంలలో పూజ, సేజ్ హారతి కూడా జరుపుతారు అక్కడ. అమ్మవారికి ప్రతి శుక్రవారం ప్రత్యేక పూజలు చేస్తారు. చైత్రమాసంలో వచ్చే పౌర్ణమితో పాటు నవరాత్రులప్పుడు అమ్మవారికి వేడుకగా జరుపుకుంటారు అక్కడ. ప్రతి శుక్రవారం సాయంత్రాలలో పౌర్ణమి నాడు అమ్మవారిని ఆలయం వెలుపల ఊరేగిస్తారు కూడా. ప్రళయకాలంలో పరమశివుడు తన త్రిశూలంతో కాశీనగరాన్ని ఎత్తి రక్షించగా నీటిలో మునిగిపోయిన ఈ క్షేత్రాన్ని మహాలక్ష్మి అమ్మవారు తన కరములతో పైకి ఎత్తినందువల్ల ఈ క్షేత్రానికి కరవీర క్షేత్రం అనే పేరు వచ్చిందని చెబుతున్నారు. ఈ క్షేత్రంలో మహాలక్ష్మి అధిష్టాన దేవత కాగా శివుడు నీరుగా, విష్ణువు రాయిగా, మహర్షులు ఇసుకగా, దేవతలు చెట్లుగా 3.5 కోట్ల తీర్థాలు సూర్యగ్రహణం రోజున ఇక్కడ కొలువై ఉంటాయి. అందుకే సూర్యగ్రహణం రోజు ఈ క్షేత్రంలో స్నానాలు చేస్తే పంచమహాపాతకాలు సైతం పోతాయని చెప్పి ఇక్కడ స్థల పురాణం చెప్తోంది. బాగుంది కదా అమ్మవారి యొక్క చరిత్ర. ఇది కొల్హాపూర్ అమ్మవారి యొక్క వివరణ. ఇంకోసారి ఇంకో విషయం విందాం.